Chandrababu Naidu మీద కుట్ర కాదు కాదు, Chandrababu నాయుడిని ఉపయోగించుకొని కుట్ర, Chandrababu నాయుడిని ఉపయోగించుకొని నరేంద్ర మోదీ మీద కుట్ర, Chandrababu నాయుడు మీద అమెరికా కుట్ర, Chandrababu నాయుడిని ఉపయోగించుకుని అమెరికా నరేంద్ర మోదీ మీద కుట్ర. ఏంటి వినటానికి హాస్యాస్పదంగా కామెడీగా అనిపిస్తోందా? అదిగో పూలంటే ఇదిగో తోకన్నట్టుగా ఏంటి వార్త అర్థం పర్థం లేకుండా అనుకుంటున్నారా? ఎస్, ఈ వార్త సారాంశం ఏంటంటే Chandrababu నాయుడు మీద కుట్ర జరుగుతోందట. ఎలా? Chandrababu నాయుడిని ఉపయోగించుకొని నరేంద్ర మోదీ మీద కుట్ర చేయాలని చెప్పేసి అమెరికా ప్రయత్నం చేస్తోందట. ఫస్ట్ అమెరికా Chandrababu నాయుడు మీద కుట్ర చేసి అతను ఉపయోగించుకొని అతని ద్వారా మోడీ మీద కుట్ర చేసి మోడీని దింపేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి, లేదా ఆ ప్లేస్లో ఇంకెవరినైనా ప్రధానమంత్రిని చేయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. దేనికి పొంతన లేదు కదా, జరిగి తీరుతుందా, జరిగేదా చచ్చేదా అన్నట్టుగా అనిపిస్తోంది కదా. ఇంత కామెడీ వార్త ఏంటని చెప్పేసి అనుకుంటున్నారు కదా. ఎస్, ఒక ప్రముఖ జర్నలిస్ట్ రీసెంట్గా బ్లాస్ట్ చేసినటువంటి ఈ యొక్క వార్త మీద ఇప్పుడు అనేక రకాల వ్యాఖ్యానాలు, అనేక రకాల ట్రోల్స్ అయితే వస్తున్నాయి. ఆయన మన తెలుగు జర్నలిస్ట్. ఆ వార్త సారాంశం ఏంటంటే, అమెరికన్ సిఐఏ సంస్థ, అంటే అమెరికా మనకిప్పుడు రా ఎలాగో, మన ఐబీ ఎలాగో, మన సిబిఐ ఎలాగో ఆ స్థాయిలో ఉన్నటువంటి సంస్థ సిఐఏ. సో అలాంటి గూఢచార సంస్థ అన్నమాట. అమెరికన్ గూఢచార సంస్థ సిఐఏ నరేంద్ర మోదీ మీద కుట్ర చేయబోతుందట ఆయన దించే ప్రయత్నంలో భాగంగా. అందుట్లో భాగంగా Chandrababu నాయుడిని వశపరుచుకుని ఆయన ద్వారా నరేంద్ర మోదీని కిందకు దించేటటువంటి ప్రయత్నం, ఆయన్ని పదవీచ్యుతుని చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఆ వార్త యొక్క సారాంశం. దానికోసం సిఐఏ అమెరికన్ బాప్టిస్ట్ చర్చ్ ద్వారా ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ మీద ఒత్తిడి తీసుకొచ్చి, ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ ద్వారా Chandrababu నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చి, Chandrababu నాయుడు ఆ ఒత్తిడికి ఒకవేళ లొంగిపోతే వెంటనే కేంద్రంలో తన మద్దతు ఉపసంహరించుకుని వెంటనే ఎన్డీఏ నుంచి ఇండియా కూటమిలోకి వెళ్ళిపోయి వాళ్లకు మద్దతు ప్రకటిస్తే ఆటోమేటిక్గా ఈయన కూలిపోతాడు, వాళ్ళు పైకి వచ్చేస్తారని చెప్పేసి ఈ కుట్ర యొక్క సారాంశం అని చెప్పేసి అయితే ఆ ప్రముఖ జర్నలిస్ట్ తన విశ్లేషణలోనూ తను చెప్పినటువంటి వార్తలోనూ కొన్ని సాక్ష్యాలు ఆధారాలు కూడా చూపిస్తూ ఒక న్యూస్ అయితే ఇవ్వటం జరిగింది. ఇప్పుడు దీని మీద పెద్ద ఎత్తున ట్రోల్స్ వస్తున్నాయి. అసలు ఆ వార్త యొక్క నిజానిజాలు ఏంటి అనేది ఒకసారి మనం చూసేటటువంటి ప్రయత్నం చేస్తే ఆయన చూపించింది ప్రధానంగా రెండు ట్వీట్లు అన్నమాట. ఆ ట్వీట్లు ఏంటంటే అక్షిత్ సింగ్ అనేటటువంటి ఒక ట్విట్టర్ హ్యాండిల్ నుంచి వచ్చినటువంటి ట్వీట్, అది కూడా మీరు చూడొచ్చు. దాంట్లో ఏముంది, సిఐఐ ప్రధానంగా అమెరికా అమెరికా గూఢచార సంస్థ Chandrababu నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం, ఆయన్ని కూటమి నుంచి బయటకు రప్పించేటటువంటి ప్రయత్నం, మోడీ గవర్నమెంట్ను కూల్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి జయశంకర్, డాక్టర్ జయశంకర్ ఎవరైతే విదేశాంగ శాఖ మంత్రి ఉన్నారో ఆయన ఇప్పుడు మేల్కోవాల్సిన సమయం. అమెరికన్ ఏజెన్సీల మీద జాగ్రత్తగా నిఘా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా కొంతమందిని సమన్ చేయాలని చెప్పేసి కూడా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి కూడా ఆ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ఒక ట్వీట్ వచ్చింది. దీనికి ఆధారం ఏంటయ్యా అంటే the pole lady అనేటటువంటి ఒక ట్విట్టర్ హ్యాండిల్ నుంచి వచ్చినటువంటి ట్వీట్ అని కూడా చెప్తున్నారు. అందుట్లో ఏముంది, రష్యన్ మీడియా స్పుత్నిక్ అనేటటువంటి ఒక పత్రికలో Chandrababu నాయుడు మీద ఎలాగైనా సరే ఒత్తిడి తీసుకొచ్చి నరేంద్ర మోదీని దించే కుట్ర జరుగుతోంది, నాయుడు Chandrababu నాయుడు ఇప్పటికే ఒక కింగ్ మేకర్గా మారిపోయారు, ఈయన వరుసపరుచుకున్నట్లయితే లోపరుచుకున్నట్లయితే అది సాధ్యం, ఈయన్ని ఖచ్చితంగా మద్దతు ఉపసంహరించుకునేలాగా చెయ్యాలి అనేటటువంటి కుట్ర సిఐఏ ద్వారా జరుగుతోందని చెప్పేసి రష్యన్ పత్రిక స్పుత్నిక్ బ్లాస్ట్ చేసిందట. దానికి సంబంధించినటువంటి ఒక చిన్న పేపర్ క్లిప్ కూడా ఇచ్చారు. అందుట్లో ఏముందంటే ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ ద్వారా Chandrababu నాయుడు మీద ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి Chandrababu నాయుడిని కూటమిలోంచి బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం, ఆ తర్వాత స్విచ్ చేయటం, అంటే మోడీ సైడ్ నుంచి రాహుల్ గాంధీ సైడ్కి, ఇండియా కూటమి సైడ్కి వెళ్ళేటటువంటి విధంగా ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చినట్లయితే మోడీ గవర్నమెంట్ కూలిపోతుందని చెప్పేసి దాని యొక్క సారాంశం. ఇదంతా సిఐఏ అమెరికన్ గూఢచార సంస్థ వెనకుండి నడిపిస్తోంది. అమెరికన్ బాప్టిస్ట్ చర్చ్ ద్వారా ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ ద్వారా Chandrababu నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈయన కూటమి నుంచి బయటకు వచ్చేలాగా ఒక ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి అయితే ఈ యొక్క వార్తా కథనం యొక్క సారాంశం. మరి ఆ రష్యన్ పత్రిక స్పుత్నిక్ ఏ విధంగా రాసిందో, మరి దాన్ని వీళ్ళు ఏ విధంగా ట్వీట్ చేశారో, ఈయన దాని గురించి ఏ విధంగా మాట్లాడారో అర్థం కావట్లేదు. కానీ ఇందుట్లో అసలు ఏదైనా సరే ఆచరణ సాధ్యమయ్యేటట్టుగా కనిపిస్తోందా? ఒక మతపరమైన సంస్థ లేదంటే ఒక చర్చ వచ్చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయొచ్చా? చేసే అవకాశం ఉందా? అది కూడా ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే మతాలకి, మతపరమైనటువంటి అంశాలకి, మతపరమైనటువంటి భావజాలం ఆధారంగా రాజకీయం నడిపేటటువంటి పరిస్థితి ఆంధ్రాలో చాలా తక్కువ. దక్షిణాదిలో తక్కువ, ఆంధ్రాలో ఇంకా తక్కువ, ఉత్తరాదిలో మత ప్రభావం కొంచెం ఎక్కువగా కనిపిస్తుంటుంది. మతం అనేది ఓట్ల రూపంలో మారేటువంటి అవకాశం ఉంటుంది. మరి మతం పెద్దగా ప్రభావం చూపినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర బాప్టిస్టు చర్చ్ మీద అమెరికా గూఢచార సంస్థ సిఐఏ అమెరికన్ బాప్టిస్ట్ చర్చ్ ద్వారా ఒత్తిడి తీసుకురావడం సాధ్యమేనా? సరే, వాళ్ళు ఏదో ఫండ్స్ ఇస్తారు, ఒత్తిడి తీసుకొస్తారు అనుకోవచ్చు. ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ ఏ రకంగా Chandrababu నాయుడు దగ్గరకు వస్తుంది? వచ్చి రండి రండి బయటకు వచ్చేయండి, మీరు నరేంద్ర మోదీ గవర్నమెంట్లో ఉండటానికి వీల్లేదు, ఎన్డీఏ కూటమిలో ఉండటానికి వీల్లేదు, బయటకు రండి బయటకు రండి అని చెప్పేసి ఏ రకంగా ఒత్తిడి తీసుకొస్తుంది? మత విశ్వాసాలు, మతపరమైనటువంటి అంశాలు అంతర్గతంగా ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో. పెద్దగా వాటి ద్వారా రాజకీయాల ప్రభావితమయ్యే పరిస్థితి చాలా తక్కువ. అలాంటిది ఒక చర్చ్ కానీ, ఒక మిషనరీ సంస్థ కానీ, వ్యవస్థ కానీ అంత పెద్ద ఎత్తున ప్రభుత్వాధినేతనే ఒత్తిడిలోకి ఒత్తిడికి గురి చేసేటువంటి పరిస్థితి, అవసరమైతే ఆదేశించే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉందా? ఆంధ్రప్రదేశ్ కాదు అసలు భారతదేశంలో ఉందా?
ఇండియాలోనే చాలా తక్కువ, సాధ్యం కాదు. అలాంటిది ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో అసలే సాధ్యం కాదు. మరి వీళ్ళు ఏదో ఒత్తిడి తీసుకున్న వెంటనే ఒత్తిడికి లొంగిపోయే మనిషి అయినా Chandrababu నాయుడు? అలా లొంగిపోయేటట్టయితే సువర్ణ అవకాశం. ఇండియా కూటమి వైపు కనుక నువ్వు వస్తానంటే, ఎందుకంటే నీతో పాటుగా ఇంకో నలుగురినో పది మందినో తీసుకురాగల ఆ సత్తా నీకుంది, ప్రధానమంత్రి పోస్ట్ మీకు ఇస్తాము అని చెప్పేసి ఎన్నికల ఫలితాలు వచ్చినటువంటి వెంటనే ఆఫర్ వచ్చింది. అయినా Chandrababu నాయుడు బలాబలాలను బేరీజ్ వేసుకుని కానివ్వండి, లేదంటే వీళ్లతో కలిసి మనం ఎన్నికల్లో పాల్గొన్నాం, ప్రజల దగ్గరికి వెళ్ళాం, ప్రజలకు మాటిచ్చాం, ఇప్పుడు ఫలితాలు కాస్త కూస్తో తారుమారు కాగానే మనం అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చామంటే ప్రజల్లో పలచనవుతాం, నమ్మక ద్రోహం అవుతాం, వెన్నుపోటు పొడిచిన వాళ్ళం అవుతాం అనే ఉద్దేశంతో నేను ఎన్డీఏ కూటమిని నమ్మాను, వాళ్లతోనే కలిసి నడిచాను ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా మా స్టాండ్ అదేవిధంగా కొనసాగుతుంది, రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం కాబట్టి నరేంద్ర మోదీ నాయకత్వంలో పనిచేస్తామని చెప్పేసి ఆయన బాహాటంగానే ప్రకటించారు. వీళ్ళు ఎన్డీఏ కూటమిలో కొనసాగారు. మరి అలాంటి సందర్భంలో, అంటే అలాంటి గోల్డెన్ ఆఫర్ వచ్చినటువంటి సందర్భంలో కూడా హ్యాపీకి మరి ఆ టైంలోనే ఒకవేళ అవకాశం ఉన్నట్లయితే, ఆయన మనసు మార్చుకున్నట్లయితే ఇండియా కూటమిలో కలవచ్చు, ప్రధానమంత్రి పదవి తీసుకోవచ్చు, శుభ్రంగా కొడుకును ముఖ్యమంత్రిని చేయొచ్చు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అంతా సక్రమంగా జరిగేది కదా. అయినా కానీ ఎందుకు ఆ పని చేయలేదు? ఎస్, ఏ ఒత్తిళ్లు ఫలించవు, ఏ ప్రలోభాలు ఫలించవు. ఎందుకంటే రాజకీయాల్లో వంద రకాలైనటువంటి లెక్కలు ఉంటాయి. Chandrababu నాయుడు మీద అమెరికా కుట్ర చేయటం ఏంటో అసలు ఇది వినటానికే విడ్డూరంగా ఆశ్చర్యకరంగా ఉంది. ఒక రాష్ట్రాధినేత మీద అమెరికన్ గూఢచార సంస్థ కుట్ర చేసేటువంటి పరిస్థితి దాదాపుగా ఉండకపోవచ్చు. మరి ఆ పత్రిక ఏ విధంగా రాసిందో తెలియదు కానివ్వండి, ఆ పరిస్థితులు అయితే అక్కడ కనిపించట్లేదు. ఒకవేళ ఈయన ఒకవేళ వద్దనుకున్నా కానీ నరేంద్ర మోదీకి ఉన్న శక్తి సామర్థ్యాలతోటి ఇంకొక నాలుగు పార్టీల్ని ఇండియా కూటమి నుంచి లాక్కోలేడా? ఎస్, అది సాధ్యం కాదు. Chandrababu ఒకవేళ బయటకు వచ్చినా సరే, నరేంద్ర మోదీ ఒకవేళ అనుకుంటే, ప్రలోభాలు పెట్టదలుచుకుంటే ఇంకో నలుగురిని లాక్కోవటం పెద్ద కష్టమైన విషయం కాదు. ఒకవేళ లాక్కోలేకపోవచ్చు, మనం ఇది హైపోథెటికల్ క్వశ్చన్. కానీ దానికి పెట్టినటువంటి link C I A, American Baptist Church, Andhra Baptist Church, అక్కడి నుంచి Chandrababu, ఈ కుట్ర ద్వారా బాబు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు రావటం, కుట్ర చేయటం, ఇవన్నీ వినడానికి హాస్యాస్పదంగా ఉన్నాయి. ఖచ్చితంగా ఇది ఒక కామెడీ వార్తగానే చూడాలి తప్ప జరిగేటటువంటి సూచనలు ఎక్కడా కనిపించట్లేదు, దాదాపుగా లేవనే మనం అనుకోవచ్చు. సో మరి ఈ వార్త మీద, ఇలాంటి విశ్లేషణల మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు కమెంట్ కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.